కానీ అంటే ఇప్పుడు పాస్టర్లు అనేటోళ్ళు, లేకపోతే పూజారులు అనేటోళ్ళు, లేకపోతే ఎవరో మత పెద్దలు అనేటోళ్ళు, వాళ్ళు మాట్లాడే విధానాలు వేరైనా కానీ ఇక్కడ రాజకీయ నాయకుడు అనేటోడు ప్రజల మీద ఈ మతాన్ని రుద్దుతున్నాడు అనేది వాస్తవేనా?
ఎస్, హండ్రెడ్ పర్సెంట్ అన్న.
హ్మ్.
కొన్ని ఆర్గనైజేషన్స్, కొన్ని పార్టీసు మతాన్ని బేస్ చేసుకొని బతుకుతున్నాయే ఉన్నాయి. వాళ్ళ యొక్క జీవన నాదికో లేకుంటే జీవన ఉపాధికో ఎక్కడ నష్టం కలుగుతున్న, ఉనికి ఎక్కడ కోల్పోతారనే ఉద్దేశముతో ప్రజల్ని రెచ్చగొడతా ఉన్నారే తప్ప, ఈ డెబ్బై సంవత్సరాల ఒక మాట ఏమంటానంటే, ఇప్పుడు అమెరికా దేశాన్ని మనం తీసుకుంటే ఇక్కడ జరుగుతున్న విషయాలు మనం చూస్తుంటే క్రైస్తవులు మత ప్రచారం చేయడం బట్టి మాకు ఏదో నష్టం కలుగుతూ ఉంది, ఏదో జరిగిపోతుందని చెప్పి అంటా ఉన్నారు కదా, హిందూ ధర్మం మీద దాడి జరిగిపోతుంది అంటున్నారు కదా.
హ్మ్.
లాజికల్గా ప్రజల యొక్క మనోనేత్రాలు తెరవబడడానికి ఒక పాయింట్ చెప్తాను నేను, ఇది ప్రతి ఒక్కరు అర్థం చేసుకోవాలి.
హ్మ్.
నేను నీట్గా జనరల్గా సెక్యులర్గా న్యూట్రల్గా మాట్లాడుతున్నాను, ఎవరికి సపోర్ట్ లేదు, ఎవరిని ద్వేషించేది కాదు నా ఒక స్టేట్మెంట్స్ ఎక్కడ చూసినా.
హ్మ్.
ఇప్పుడు నేను మాట్లాడే లాజిక్ వినండి. అమెరికా దేశంలో మనం చూస్తే తొంభై ఐదు పర్సెంట్, ఎందుకంటే ఇండియన్స్ యాభై ఐదు లక్షల మందే ఉన్నారు యాజ్ పర్ their census.
అవును.
ఎంతమంది అంటే fifty five lakhs members Indians ఉన్నారు.
అవును.
దానిలో ముస్లింలు ఉన్నారు, క్రైస్తవులు ఉన్నారు, సిక్కులు ఉన్నారు, బౌద్ధులు ఉన్నారు. అలా మనం కౌంట్ చేసుకుంటూ పోతే యాభై ఐదు లక్షల మంది ఇండియన్స్ అమెరికాలో ఉంటే దానిలో ఎంతమంది హిందువులు ఉండొచ్చు?
హ్మ్.
కొద్ది సంఖ్య అనుకుందాం, ఎవరిని తక్కువ చేయట్లే కానీ సింపుల్ క్యాలిక్యులేషన్ తక్కువ అనుకుందాం.
రైట్. రైట్. అవును. అవును.
ఇప్పుడు ఈ తక్కువ ఉన్నప్పుడు అమెరికా మొత్తం నైంటీ ఫైవ్ పర్సెంట్ అనుకోవచ్చా క్రైస్తవ్యం? సో నైంటీ పర్సెంట్ అనుకుందామా, ఎయిటీ పర్సెంట్ అనుకుందామా?
హ్మ్. అంటే అవును. అవును. అవును.
ఎయిటీ పర్సెంట్ ఉన్న క్రైస్తవులు ఎక్కడైనా హిందువుల మీద దాడి చేశారా?
హ్మ్.
కొద్దిగా ఇక్కడ ఇండియాలో చూస్తే ఎనభై శాతం అంటాం కదా, ఎనభై శాతం ఉంది, రెండు పర్సెంట్ ఉన్న క్రైస్తవులకు నువ్వు భయపడుతున్నావే, ధర్మం మీద దాడి జరిగిపోతుందని చెప్పి అంటా ఉన్నావు, ధర్మానికి నష్టం జరుగుతుందని చెప్పి అంటా ఉన్నావు.
అవును.
అంటే ఇక్కడ ఏమి దాగుంది రహస్యము, ప్రజలు గమనించట్లేదు అంటా ఉన్నా.
హ్మ్.
ఎనభై పర్సెంట్ ఉన్న క్రైస్తవ దేశంలో హిందువులు హ్యాపీగా ఉన్నారు. వాళ్ళ గుండెల మీద చేసుకొని అడగండి, భారతదేశానికి వచ్చి ఉంటారా అని.
హ్మ్.
ఉంటారా? అమెరికాలో అమెరికా నీళ్లు తాగినోడు, ఆ నీళ్లు పడ్డాడు అంటే మన తెలంగాణ భాషలో అమెరికా నీళ్లు పడ్డాడు ఎవరైనా కానీ భారతదేశానికి వచ్చినాక, నేను కూడా ఎనిమిది సంవత్సరాలు I was an N R I, దుబాయ్లో ఉన్నప్పుడు ఎన్ఆర్ఐ.
హ్మ్.
ఆ లైఫ్ స్టైలు, ఆ లగ్జరీ వేరు ఉంటుంది. అక్కడ ఉన్న రూల్స్, రెగ్యులేషన్, ఏ గందరగోళాలు ఏముండవు. You can enjoy, నీ దగ్గర పైసా ఉన్నాయి, you can enjoy foreign countries. అలా దేశాల్లో ఆ కల్చర్కి అలవాటు పడిన వ్యక్తి ఎవడైనా ఇండియాకి వచ్చి ఉండగలుగుతాడా? ఈ గందరగోళం ఇవన్నీ టెన్షన్.
హ్మ్.
వారు కూడా ఎంత హ్యాపీగా ఉన్నారు అంటున్నా నేను.
హ్మ్. కానీ అంటే ప్రవీణ్ పగడాల ఇన్సిడెంట్‌లో అంటే కొంత మనకు ఇప్పుడు దాకా మనం మాట్లాడిన వర్షన్ అంతా కూడా హిందువులు అటాక్ చేసి ఉండొచ్చేమో, రాజకీయంగా కుట్ర జరిగి ఉండొచ్చేమో అనేది మనం ఇప్పుడు దాకా మన మీరు మీలాంటి వాళ్ళు మాట్లాడిందంతా కూడా ఇదే పాయింట్. కానీ నేను అడిగేది ఏంటంటే పాస్టర్లు ఇన్వాల్వ్‌మెంట్ ఉండకపోయి ఉండొచ్చా? పాస్టర్లు కూడా ఇన్వాల్వ్ అయ్యే ఛాన్స్ ఉంది కదా!
మీ మీ క్వశ్చన్ ఆన్సర్ చేసే ముందన్న నా పాయింట్ ఒకటి మిగిలిపోయింది ఇందాక దానికి.
రైట్, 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 చెప్పండి.
అయితే ఈ పాయింట్లో మీరు ఏరి హిందువులు మతాన్ని మతాన్ని బేస్ చేసుకొని కొన్ని రాజకీయాల పార్టీలు మీరు అన్నారు కాబట్టి ప్రజలు మేలుకోల్పు కోసం ఈ పాయింట్ నేను చెప్పాను.
పొలిటికల్ పొలిటికల్
నేను ఎనభై పర్సెంట్ ఉన్న హిందువులు ఇక్కడ ఏదో టూ పర్సెంట్ వన్ పర్సెంట్ ఉన్న వాళ్ళకి చూసి భయపడిపోయి ఏదో జరిగిపోతుంది అనే ఆ యొక్క స్టేట్మెంటు అది హండ్రెడ్ పర్సెంట్ ప్రజలైన వారు, నా తోటి భారతీయులైన వారు గమనించాలని చెప్పి అంటా ఉన్నా. ముస్లిం దేశాల్లో ఎక్కడైనా ఎవరికైనా జరుగుతూ ఉందా? పక్కనే పాకిస్తాన్ ఉందిగా, పాకిస్తాన్లో హిందువులే హిందువులు లేరా? సుమారుగా పది లక్షల మంది, నేను గూగుల్లో కొడితే పది లక్షల మంది హిందువులు ఉన్నారని చెప్పి పాకిస్తాన్లో నాకు చూపెట్టింది గూగుల్. అక్కడ ఎక్కడైనా దాడులు జరిగాయా? ఎక్కడైనా చంపేస్తూ ఉన్నారా? ఎక్కడైనా బయటకు వచ్చి చెప్ప, అక్కడ హిందువుల దగ్గర సపరేట్ ప్లేసే ఉంది. ఇస్తాన్బుల్లో ఎక్కడో సపరేట్గా హిందువుల ఒక స్థలమే ఉంది. గుడిలు ఉన్నాయి పాకిస్తాన్లో, పాకిస్తాన్లో చర్చెస్ ఉన్నాయి, క్రిస్టియన్స్ ఉన్నాయి, పెద్ద పెద్ద సభలు ఉన్నాయి. మళ్ళీ ఈ పాకిస్తాను లేకుంటే ముస్లిం, సారీ పాకిస్తాన్తో నాకు పని లేదు కానీ ముస్లిము హిందూ గొడవ ఏంటి అంటా నేను. ఈ కోణంలో ప్రజలైన వారు కొద్దిగా ఆవేశంతో కాకుండా ఆలోచనతో, ఎందుకంటే మీరు అన్న క్వశ్చన్ మతాన్ని బేస్ చేసుకొని బతుకుతున్న పార్టీలు, మతాన్ని బేస్ చేసుకొని బతుకుతున్న ఆర్గనైజేషన్స్, ధర్మాన్ని మేము రక్షిస్తా ఉన్నాం, ధర్మం కోసం నిలబడ్డాం అని చెప్పి డబ్బులు దన్నుకొని బ్రతుకుతున్న వారు రెచ్చగొట్టి హిందూ క్రిస్టియన్ ముస్లిం కలిసి ఉన్న ఈ దేశాన్ని డివైడ్ అండ్ రూల్ పాలసీ చేస్తూ ఉన్నారు. అది భారతీయులుగా మీరు గమనించండి అని చెప్పి అంటా ఉన్నాను. రెండో పాయింట్ మీరు అడిగింది pastor, yes hundred percent Praveen Pagadala అన్నగారి విషయంలో ఒకరో ఇద్దరు, అందరని అనను, ఒకరో ఇద్దరు పాస్టర్స్ కూడా ఇన్వాల్వ్ అయి ఉన్నారని చెప్పి నేను ఇప్పటిదాకా చేసిన ఇన్వెస్టిగేషన్ లేదా నేను చేసిన సర్వేలో నాకు అర్థమైన విషయాలు నాకు చెప్పినవి ఎలాగోనంటే, ప్రవీణ్ అన్న గారికి ఉదయకాల సమయంలో ఫోన్ వచ్చింది అంటాను. నేను మొన్న వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్తో కలిసి కొంతమంది దగ్గర ఫ్యామిలీ అనుకోవచ్చు, దగ్గర వ్యక్తులు అనుకోవచ్చు, వాళ్ళతో కూర్చొని మాట్లాడినప్పుడు వాళ్ళు చెప్పిన మాట ఏంటంటే, అన్నయ్య ప్రవీణ్ అన్న వాళ్ళ అమ్మగారు వారు చెప్పిన మాట, ప్రవీణ్ అన్నకి ఫోన్ వచ్చింది, సుమారుగా నలభై ఐదు నిమిషాలు ఆయన మాట్లాడాడు.
అవును అవును
ఏం మాట్లాడాడంటే అప్పటికప్పుడు ఫోన్ చేసి ఒక ఆయన విజయవాడ నుంచి ఎవరో ఒక ఆయన ఫోన్ చేసి, అన్నయ్య నువ్వు మీటింగ్ రావాలని చెప్పి ఫోన్ ఫోన్ కాల్, నువ్వు ఇప్పటికిప్పుడు చెప్తే నేను ఎట్లా వస్తా అని చెప్పి ఈయన, లేదన్నయ్య అలాగైంది ఇలాగైంది మేము పోస్టర్ వేసాము అనుకోకుండా అన్న అట్లా అన్న ఇట్లా ఏదో something is trying to convince, is trying to negotiate with Praveen అన్న. ఆ కాల్ సుమారుగా ఫార్టీ ఫైవ్ మినిట్స్ పోయిందంట. ఈయనేమో నేను రాలేను, ఇప్పటికిప్పుడు బయలుదేరాలంటే ఎట్లా నేను, ఈయనేమో రావాలని ఈయన ఫోర్స్ ప్రే మొత్తానికి after the call forty five minutes తర్వాత ఓకే ఇంతకు అడుగుతున్నారు కాబట్టి వాళ్ళు కమ్ అని చెప్పి అన్నాడు. అది వాళ్ళ అమ్మగారు అడిగారు, ఎవరు నాన్న ఏమైంది ఏంటంటే ఇప్పటికిప్పుడు ఫోన్ చేసి రమ్మంటున్నాడు అమ్మ, నేను ఎట్లా ఏంటి అని అంటే మళ్ళీ అట్లా ఎట్లా వెళ్తా ఉన్నాను అని అమ్మగా ఆమె అనాల్సింది అన్నది. సర్లే అమ్మ వాళ్ళు రమ్మన్నారు కాబట్టి వస్తాను మాట ఇచ్చాను, నేను బయలుదేరుతానని చెప్పాను. ఆమెను కన్విన్స్ చేసాను, ఎందుకంటే బయట జరిగేది వీళ్ళకి తెలియదు. జనరల్గా మీటింగ్ ఒక కాన్సెప్ట్లోనే వీళ్ళు ఉన్నారు. డేంజర్ ఉన్నట్టే అమ్మ కూడా ఒప్పుకునేది కాదుగా.
అవును
రెండోది ఆయన బయలుదేరే ముందు మళ్ళీ ఫోన్ వచ్చిందంట.
అన్నా మీరు ఎట్లా బయలుదేరుతూ ఉన్నారు, బండి మీద, కార్ మీద, ట్రైన్లోనా, ఫ్లైట్లోనా? ఆయన జనరల్గా ఎవరికి రివీల్ చేయడు, because ఆయనకి సిక్స్ ఇయర్స్ నుంచి థ్రెట్స్ ఉన్నాయి, మెయిల్స్ వస్తూ ఉన్నాయి, కాల్స్ వస్తూ ఉన్నాయి. పాప ఆటోలో పంపించేటప్పుడు ఆ స్కూల్ దగ్గర దిగేటప్పుడు కూడా ఆ స్కూల్ దగ్గర మాస్కులు పెట్టుకుని ఆటో చుట్టూ తిరుగుడు రకరకాలుగా. బట్ ఆయన రివీల్ చేయడు, ఆయన ఐటనరీ అనేది రివీల్ చేయడు. నేను వస్తానులే అంటే ఎలాగ వస్తాను, సుమారుగా ఐదు పది నిమిషాలు they were trying to pull the information. ఆ వ్యక్తి ఫోన్ చేసిన వ్యక్తి, లేదన్నా తెలుసుకోవాలి కదా, మీరు ఎట్లా వస్తున్నారు, మేము ఏర్పాట్లు చేసుకోవాలి కదా, మాకు కూడా తెలుస్తుంటే అని he was trying to negotiate and convince him to get the information అన్నమాట. అది మాకు తెలిసింది. ఏంటి అంటే మొత్తానికి నాకు కొద్దిగా ఐరేట్ ఎక్కువై, అరే నేను వస్తాను చెప్పి అంటున్నావు కదా అయ్యా, ఇన్నిసార్లు చెప్తున్నా నీకు అర్థం కాదా అని కొద్దిగా గరం అయితే ఓకే అయ్య గారు ఓకే అని చెప్పి కట్ చేశాడు. ఇది జరిగిన విషయం. సో ఇప్పుడు ఈ మీటింగ్ అరేంజ్ చేసింది ఎవరు, ఈ మీటింగ్ కోసం పిలిచింది ఎవరు, ఆ ఫార్టీ ఫైవ్ మినిట్స్ కాల్ మాట్లాడింది ఎవరు, మళ్ళీ ఫోన్ చేసి నువ్వు బండి మీద వస్తున్నావా, కార్లో వస్తున్నావా, ట్రైన్లో వస్తున్నావా, ఫ్లైట్లో వస్తున్నావా అని అడిగింది ఎవరు? ఇప్పుడు ఆ కాల్ రికార్డ్ మనకు కావాలి. ఆ కాల్ రికార్డ్ రావాలంటే ఫోన్ పోలీసు వాళ్ళ దగ్గర ఉంది. ఎట్లా వస్తుంది బయటికి? అన్నీ దాచిపెట్టేస్తా ఉంటే ఎట్లా బయటికి వెళ్తుంది? ఫోన్ చేసింది ఎవరు, ఎవరు పిలిచారు? ఇప్పుడు ఆ విజయవాడకు పిలిచింది ఎవరు? రెండోది అది పాస్టర్ అని చెప్పి అర్థమవుతా ఉంది మీటింగ్.
రైట్.
దాని తర్వాత విజయవాడ దాటిన తర్వాత టెక్కలి అనుకుంటా, ఏదైతే పాంప్లెట్ బయటకు వచ్చిందో టెక్కలి, మనం కూడా ఫోన్ చేసాం జీసస్ ఎలీషా మినిస్, అది సెకండ్ మీటింగు.
అవును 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 అవును
రెండో మీటింగు. మూడో మీటింగు ట్వంటీ సిక్స్త్కి ఆయనకు మహారాష్ట్రలో మీటింగ్స్ ఉన్నాయి. ఆ మహారాష్ట్రకి ఈ విజయవాడలో ఉన్న విజయవాడ చుట్టే ఇదంతా తిరుగుతా ఉంది. ఒక పేరేమో శ్యామ్ అని చెప్పి వినపడింది. ఈ శ్యామ్ ఎవరు అనేది మేము అంటే మా సైడ్ నుంచి మేము ట్రై చేస్తున్నాము ట్రేస్ out చేయడానికి.
right right
ఈ శ్యామ్ అనే వ్యక్తి రాజమండ్రిలో ఉన్న రామ్మోహన్, ప్రవీణ్ అన్నకి రైట్ హ్యాండ్ లాంటి వ్యక్తి రామ్మోహన్ అంటే. ఈయన కాలేజ్ ఏదైతే ఉందో ఈ Bible college is one of the lecturer teacher అని చెప్పి తెలిసింది. అంటే బాగా close mate, twelve years పైన స్నేహం.
right right
ఈ రామ్మోహన్ అనే వ్యక్తికి విజయవాడ నుంచి రెండు వేల రూపాయలు పోయినాయి. దేనికోసం అంటే రాజమండ్రి నుంచి మహారాష్ట్రకి ట్వంటీ సిక్స్త్ మీటింగ్కి టికెట్ బుక్ చేయడానికి. ఆడియో కాల్ నా దగ్గర ఉంది, మీరు అది మీరు తర్వాత రామ్మోహన్తోనే మా మా రామ్మోహన్ విజయవాడ ఎంతో మాట్లాడిన ఆడియోలోకి మనకు వచ్చింది.
right right
రెండు వేల రూపాయలు రామ్మోహన్కి రాజమండ్రిలో పంపించాడు ఈ విజయవాడ నుంచి రాజమండ్రికి ఈ వ్యక్తి. టికెట్ బుక్ అయిపోయింది. ఇప్పుడు ఆ టికెట్ కోసం విశ్వ ప్రయత్నాలు చేస్తూ ఉన్నాం. ఇప్పుడు ఆ రామ్మోహన్కి ఫోన్ చేస్తున్నారు లేపట్లే, ఇక్కడ ఉన్న వాళ్ళు అన్నకి దగ్గర ఉన్న వ్యక్తులు ఫోన్ చేస్తున్నారు లేపట్లే. ఆయన ఏదో కథ చెప్తా ఉన్నాడు, నాకు డేకి వంద కాళ్ళు వస్తున్నాయి, నన్ను చంపేస్తా అంటున్నారు, నన్ను బెదిరిస్తున్నారు, తిడుతున్నారు, నీ వల్లే అన్న చచ్చిపోయి నువ్వు పిలిచినది. కానీ అగ్రెసివ్గా కొద్దిగా సెంటిమెంట్గా ఉండేటోళ్ళు ఫోన్లు చేసి బజాయిస్తారు, నేను ఫోన్ లేపట్లే అంటా ఉన్నాడు. ఇప్పుడు మేము ఒక గొంతుకగా ఈ కేసు విషయంలో అందరి పక్షాన మేము కొట్లాడుతూ మాట్లాడుతున్నప్పుడు మాలాంటి వాళ్ళు మీరు కన్సర్న్ చేయొచ్చు. నేను కాల్ చేసిన లేపట్ల, నేను మెసేజ్ పెట్టినా రిప్లై ఇవ్వట్లే. మళ్ళీ రామ్మోహన్ ఎవరు? ఇప్పుడు ఆ టికెట్ బయట పెట్టమని చెప్పి అంటా ఉన్నాను, ఎందుకంటే ఈ టికెట్ దగ్గరే ఉంది సమస్య అంతా. ఇప్పుడు ఎందుకంటే ట్వంటీ ఫిఫ్త్ కన్నా ట్వంటీ ఫిఫ్త్కి టెక్కలి అన్న ప్రాంతం ఏదో విజయవాడ దాటిన పాంప్లెట్ బయటకు వచ్చిందో ట్వంటీ ఫిఫ్త్కి నేను మాట్లాడాలి.
అవును. అవును అవును.
ట్వంటీ ఫోర్త్ నైట్ నేను చనిపోయాడు. కొంతమంది చెప్పేది ఏంటంటే ట్వంటీ ఫోర్త్కి నేను పిలిచారు. ఇప్పుడు ఈ విజయవాడ నుంచి వచ్చిన కాలు విజయవాడ మీటింగ్కి పిలిచాడా, లేకుంటే ట్వంటీ ఫోర్త్ మీటింగ్ అయితే twenty four twenty five twenty six twenty seven four days మీటింగ్కి ఆ ట్వంటీ ఫోర్త్ కోసం ఆయన ప్రెజర్ ఇచ్చి ఈ రోజే ఈ రోజే అని పిలిచాడా? ఇప్పుడు వీడు బయటకు వస్తే తెలుస్తుంది సబ్జెక్ట్. ఆ పాస్టర్ ఏమో ట్వంటీ ఫిఫ్త్ అంటాడు, వీడేమో ఈ రోజే మీటింగ్ ఈ రోజే మీటింగ్ ఈ రోజే మీటింగ్ అంటాడు.
ఉమ్,
మళ్ళీ వీడు విజయవాడలో మీటింగ్ ఏమైనా పెట్టాడా, లేదా ఈ పాస్టర్ తరపున వీడు పిలిచి ట్వంటీ ఫోర్త్కి వీడు పిలిపించాడా?
ఉమ్, ఉమ్,
వీళ్ళే ప్లాన్ చేసి, అందుకే పాస్టర్స్ కూడా ఇన్వాల్వ్ అయి ఉన్నారని చెప్పి అంట.
ఉమ్,
వీళ్ళు ఏమన్నా ఎక్స్చేంజ్ చేశారా ట్వంటీ ఫిఫ్త్కి నీది, తర్వాత ఆయన బయలుదేరాడని చెప్పి తెలిసిన తర్వాత ట్వంటీ ఫిఫ్త్ ఏమో ప్రవీణ్ పగడాల, ట్వంటీ ఫోర్త్కి ఏమో జేమ్స్ ఏమైనా ఎక్స్చేంజ్ చేశారా?
ఉమ్, ఉమ్.
ఇప్పుడు నేనేమంటానంటే ఈయన రాజమండ్రి నుంచి టికెట్ బుక్ చేశారు, that is the evidence we have. ఆ టికెట్ వాడు ఇస్తలేడు ఇప్పుడు బయటికి, ఖచ్చితంగా తీస్తాను, నిజాలు ఎప్పటికైనా బయటికి వస్తాయి. ఆయన నంబర్ మీద ఆయన ఆధార్ కార్డు కొడితే సిబిఐ నుంచి తీస్తే మనకు బయటికి వెళ్తే టికెట్.
అవును అవును
ఇప్పుడు రాజమండ్రి నుంచి ఈ టెక్కలి విజయవాడకి సుమారుగా నూట ఇరవై నుంచి నూట యాభై మధ్యలో కిలోమీటర్స్, ఆల్మోస్ట్ ఆఫ్ త్రీ నుంచి ఫోర్ అవర్ జర్నీ అన్న.
అవును అవును అవును
ఈయన ఇప్పుడు రాజమండ్రికి వెళ్ళిపోయాడు, ట్వంటీ ఫిఫ్త్కి రాజమండ్రిలో చనిపోయినట్టు మనకు కనబడుతుంది.
అవును అవును.
ఒకవేళ ట్వంటీ ఫిఫ్త్ మీటింగ్ అయితే ఈయన ట్వంటీ ఫోర్ ఫిఫ్త్కి రాజమండ్రి వెళ్ళాడు, అక్కడ చనిపోయాడు. ట్వంటీ ఫిఫ్త్ మీటింగ్ ఎక్కడ?
విజయవాడ
విజయవాడలో. అంటే ఈయన రాజమండ్రి రీచ్ అయ్యి తిరిగి మళ్ళీ ఎక్కడికి రావాలి?
విజయవాడ
విజయవాడకి ఎన్ని అవర్స్ ట్రావెల్ చేసి రావాలి? Evening seven o'clock meeting, four hours travel చేసి రావాలి.
ఖచ్చితంగా ఖచ్చితంగా four hours.
ఫోర్ అవర్స్ ట్రావెల్ చేసి ఈయనకి రాజమండ్రి నుంచి మళ్ళీ ట్రైన్ ఉంది, మళ్ళీ వెళ్తాడా? Seven o'clock meeting. Christian meetings జనరల్గా టెన్ లెవెన్ ట్వెల్వ్ దాకా వెళ్ళిపోతాయి.
అవును.
సెవెన్ అన్నా కూడా ఒకరు సెవెన్ థర్టీ ఎయిట్కి స్టార్ట్ అయినా వాక్యం ఇచ్చేసాక నైన్ నుంచి టెన్ టెన్ థర్టీ లెవెన్ దాకా చెప్పినా ఆ టైంలో ఈయన రాజమండ్రి మళ్ళీ ఎలా వెళ్తాడు?
ఉమ్,
Four hour journey night time బండి మీద తిరిగి వెళ్తాడా?
అవును అవును.
There is a conflict ఇక్కడ, కన్ఫ్యూజన్.
వెళ్ళదు.
అది ట్వంటీ ఫోర్త్ మీటింగే అని చెప్పి మా ఒక ఉద్దేశం. అంటే ట్వంటీ ఫోర్త్ కంప్లీట్ చేసి ట్వంటీ ఫిఫ్త్ రాజమండ్రి వెళ్ళిపోయి ఆయనకు ఉన్న పనులన్నీ చేసుకుని నైట్ అక్కడి నుంచి ట్రైన్ ఎక్కి మహారాష్ట్రకి వెళ్ళిపోయి మహారాష్ట్ర మీటింగ్.
ఉమ్,
ఇది క్లియర్ కనబడుతుందా?
రైట్.
స్మూత్ ట్రాక్ కనబడుతుంది మనకి, అర్థమవుతుంది ఈ ప్లానింగ్ అయితే.
అవును అవును
ఇప్పుడు ట్వంటీ ఫిఫ్త్ మీటింగ్ అనేస్తే గజిబిజి కనబడుతుంది, అర్థం కావట్లే.
అవును.
ఈయన ఫస్ట్ ట్వంటీ ఫిఫ్త్ మీటింగ్ పెట్టి మళ్ళీ రాజమండ్రి పోవడం ఏంది, మళ్ళీ సెవెన్ ఓ క్లాక్ మీటింగ్ ఈయన రావడం ఏంది, మళ్ళీ రాజమండ్రి ట్రైన్కి ఎక్కడం ఏంటి, ఈ వ్యక్తి ఫోన్ చేసి చేయడం ఫోన్ చేసి బాగా ఇబ్బంది పెట్టడం ఏంటి, ఈ వ్యక్తి ఎవరు, ఈ వ్యక్తి ఎవరు, ఈ రామ్మోహన్ ఎవరు?
ఉమ్, ఉమ్,
ముగ్గురు క్రిస్టియన్లే. ఇందులో పాస్టరు, ఈడు పాస్టరు, ఈడు ఎవెంజలిస్ట్. ఈ ముగ్గురు చుట్టూ ట్రయాంగిల్ తిరుగుతుంది.
ఉమ్, ఉమ్.
వీళ్ళు బయటికి రావట్లేదు.